బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఆధ్యాత్మిక వివేకము అనేటువంటి విషయం గురించి సాధన వరకు ఎలా వెళ్ళాలి, ఈ యొక్క పాయింట్ గురించి డిస్కషను సాక్షిబేన్ జ్యోతి ప్రకాష్ బాయ్ మధ్య జరుగుతున్న క్వశ్చన్ ఆన్సర్స్ మనము 2 పార్ట్స్ విన్నాము. దాని కంటిన్యూషన్ మూడో పార్ట్. ఇక్కడ మనం తెలుసుకున్నది నిన్న ఏదైతే హయ్యర్ డైమెన్షన్లో ఉన్నటువంటి ఆత్మలు అయితే మృత్యు భయం అనేది ఉండదు. నిమ్న జాతి ఉన్నటువంటి నిమ్న కళ ఉన్నటువంటి ఆత్మలకు ఈ యొక్క మృత్యు భయం అనేది ఉంటుంది. ఇది మరి సైన్స్ వాళ్ళకైతే వరదానం కూడా ఉన్నది. తమ పూర్వ జన్మ జ్ఞాపకము అనేది వాళ్ళకు ఉండదు. 3 జన్మలు జ్ఞాపకం ఉన్నది. ఇక చూడండి, కంటిన్యూషన్గా మనము ఇక్కడ జడభరతుడి యొక్క విషయం కూడా చెప్పడం జరిగింది. సాక్షిబేన్ అడిగారు, మరి ఈ యొక్క అంతిమ గడియలో మనం కూర్చున్నాము, కొద్దిగా కింద పడిపోతే ఇంకా పైకి లేసేటువంటి అవకాశం అనేది ఉండదు. మనం బౌండరీ లోపలికి వచ్చేసాము, బౌండరీ బయటికి వెళ్ళిపోతే కథము డిలీట్ అయిపోతుంది, ఆత్మ స్టేజ్ కూడా ఖతమైపోతుంది. అందుకనే ఆత్మయే అన్న మాట ఉండదు. ఇక్కడ అన్నయ్య గారు ఒక మంచి పాయింట్ చెప్తున్నారు. ఎవరైతే ఆత్మ అంటే ఎవరైతే పరమాత్మ గురించి వాళ్ళ రచయిత గురించి ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళనే అసలైనటువంటి ఆత్మ అంటారు. మిగతా వాళ్ళు అసలు ఆత్మలు కాదు, జీవులు. అంటే ఎందుకంటే వాళ్ళ యొక్క రచయిత గురించి, ఆత్మ పరమాత్మ గురించి తెలుసుకోవాలని సోయి వాళ్ళకి ఉండదు. అందుకనే నాకు రియలైజ్ అయినది జడభరతుడి గురించి కూడా. వేరే యోనిలోకి వెళ్ళినప్పటికీ కూడా ఆ సమయంలో ఆయనకి జ్ఞానం అనేది ఉన్నదన్నమాట. డైమెన్షన్ వేరుగా ఉన్న, ఎనర్జీ వేరుగా ఉన్న ఆ సమయంలో స్వయం జ్ఞాని ఆత్మ కనుక, తపస్వి త్యాగి కనుక ఆయనకు ఒక వరదానం అనే చెప్పాలి. తమ పూర్వ జన్మ ఆయనకి జ్ఞాపకం ఉన్నది, 3 జన్మలు జ్ఞాపకం ఉన్నాయి. కాబట్టి ఆయన మళ్ళా తిప్పుకొని ఆయన ఉన్న స్టేజ్ నుండి ముక్తి పొందటానికి ఆ యోని నుండి అతీతంగా అయ్యాడు అనే విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదైతే సమయం గడిచిపోతూ ఉందో, కళ అంటే ఎనర్జీ అంతా ఎక్కువగా ఎవరికీ లేదు. లో లెవెల్లో ఉన్న కారణం వల్ల మానవులు కిందకు పడిపోతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు లభించేది ఉంది, వాపసు మానవ యోనిలోకి వెళ్ళటం అనేది ఇక్కడ మనకు బేహద్ పిల్లలకు కాదు. బాహ్య ప్రపంచంలో అయితే కర్మ సిద్ధాంతము, పునర్జన్మల సిద్ధాంతం నమ్ముతూ ఉంటూ ఉంటారు. అందుకని ఇప్పుడు అంతిమ గడియ అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దివ్యత్వాన్ని పొందాలి. దివ్యత్వాన్ని పొందాలి అంటే మానవతాని తెలుసుకోవాలి. అంటే వారి దగ్గర అయితే ఆప్షన్ అనేది ఏమీ లేదు సీదా సాధారణమైన ఆత్మలకి అని అంటూ ఉన్నది అన్నయ్య అంటూ ఉన్నారు. నెక్స్ట్ ప్రశ్న ఏంటి అంటే, అయితే ఇప్పుడు ఏదైతే ఆత్మ జ్ఞానము అనగా బ్రహ్మ జ్ఞానము సాధన చేయలేదనుకోండి, వారికి మరి ఇప్పుడు సమయాన్ని వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఆత్మ జ్ఞానం లేదు, బ్రహ్మ జ్ఞానము లేదు, మరి వాళ్ళు ఏమవుతారు? హయ్యర్ స్టేజీ ఏదైతే ఉన్నదో మరి వాళ్ళు దాని గురించి ఆలోచిస్తారా? వాళ్ళకు ప్రారంభం ఎక్కడి నుంచి అవుతుంది అని సాక్షి వేణు అడుగుతూ ఉన్నారు. దీనితో పాటు ఇక్కడ సరళమైనటువంటి సేవా ప్రధానమైనది, నైతిక జీవితము, ఆధ్యాత్మిక యాత్ర కాగలుగుతారా వాళ్ళు అని అంటూ ఉన్నారు. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, మనము ఏదైతే యోగ సూత్రాల్లో బేసిక్ ఏదైతే చెప్పుకుంటున్నామో ఆధ్యాత్మిక మార్గంలో యాత్రలో అదేంటి యమ నియమాలు, ఇవి బేసిక్ అయినా కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు భక్తి మార్గమైనా అజ్ఞాని అయినా జ్ఞానులైనా ఇది తప్పకుండా ఫాలో చేయాల్సిందే. ఇక బేహద్దు పిల్లలు జ్ఞానులు ఆధ్యాత్మికమైతే సమాధి వరకు మరియు ధారణ వరకు లాస్ట్లో చేరుకుంటూ ఉన్నారు. వీళ్ళు సాధారణమైన ఆత్మలు లాస్ట్కు చేరుకుంటూ ఉంటారు. యమ నియమాలైతే కంపల్సరీ ఆసనాలు ఇవి ఏదైతే ఉన్నాయో బేసిక్ చీజ్ బేసిక్ ఇవి కనుక అప్పుడే మీకు వస్తూ ఉంటుంది. లక్ష్యము అనేది ఉండాలి. ఎప్పుడైతే లక్ష్యాన్ని నుండి భ్రష్టం అయిపోతూ ఉంటారో జ్ఞానమే వారికి ఉండదు. లక్ష్యం ఏంటి? ఈ ప్రపంచం నుంచి అతీతంగా కావాలి. కానీ ఏమయ్యారు వాళ్ళంతా? ప్రపంచంలోనే ఇరుక్కుపోయారు. వారి యొక్క బుద్ధి ఈ ప్రపంచం లోపలే ఉండిపోయింది. ఎలాగా అంటే బాపూజీ కూడా ఒక వీడియోలో చక్కగా చెప్పారు. ఆత్మ అని ఎవరిని అంటారు అంటే పరమాత్మను గురించి ఎవరైతే వెతుకుతూ ఉంటారో వాళ్ళనే ఆత్మ అనాలి. మిగతా ఆత్మలు జీవాత్మలు బతికేస్తున్నారన్నమాట అంతే. జీవాత్మలు అంటే ఒక జీవులు అన్నమాట, సాధారణమైన జీవులు. మనుష్య శరీరంలో ఉన్నారు కాబట్టి మానవాత్మ, సాధారణమైన జీవులు అంటే వాళ్ళు పరమాత్మ గురించి వెతుకులాటలో ఉండరు. పరమాత్మను ఎప్పుడైతే వెతుకుతూ ఉంటారో వాళ్ళు ఆత్మ.
ఎప్పుడైతే పరమాత్మను వెతకరో వాళ్ళ ఆత్మ లోపల ఇంకా ఆకర్షణ అనేది ఉండనే ఉండదు. పరమాత్మ వైపు ఆకర్షణ లేని కారణం వల్ల పరమాత్మ నుండి పవర్ అనేది వాళ్ళకి లభించదు. అంటే ఇప్పుడు నేను ఏదైతే పొందానో అది పానాతో సోపాలియా అంటారో, అది మనం జ్ఞానిగా పరమాత్మను పొందిన తర్వాత ఆత్మ తృప్తి చెందుతుంది. అదే వైబ్రేట్ అవుతూ ఉంటుంది. నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను భూమి మీదకి అని ప్రతి సెకండ్ కూడా వాళ్లకు సంకల్పం నడుస్తూ ఉంటుంది. నేను ఆత్మను, మరి మిగతా ఆత్మలాగా కాదు, జీవాత్మను కాదు. మరి మనుషులు ఈ విధంగానే మాట్లాడుతూ ఉంటారు. జీవాత్మ అంటే జీవులు అనగా కోరికలతోటి నిండి ఉన్నవాళ్ళు. ఈ కోరిక పోతే ఇంకో కోరిక, ఒకటి పోతే మూడవది, రెండు పోతే మూడవది, నాలుగవది, అట్లా ఇరుక్కుపోతూ ఉంటారు జీవులు. ఈ విధంగా స్వయం చంచలంగా ఉంటూ ఉంటుంది, కోరికలతోటే నడుస్తూ ఉంటారు. జీవనము పరమాత్మ యొక్క గైడ్ అనేది వాళ్ళకి తెలియదు అన్నమాట. అందుకని కోరికతోటి నడుస్తూ ఉన్నారు. ఏం చేస్తారు? కాబట్టి అర్థం చేసుకోవాలి. ఏదైతే బ్రహ్మ జ్ఞానిగా ఉన్నారో, ఆత్మ జ్ఞానంగా ఉన్నారో, ఆత్మ కొరకు జీవుల కొరకు ఇక్కడ మనము ఆత్మగా కావాల్సి వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ అయితే లోపల మనం అర్థం చేసుకోవాలి. నేను చేయలేదు అనుకుంటే అలాగే కూర్చుండిపోతూ ఉంటాం. జ్ఞానం ఏం చెప్తుంది? మరి ఒక కోరిక కలగటంతో దాని లోపల జీవులు కోరికల్ని కలిగిస్తూనే ఉంటూ ఉంటారు. ఒక సంకల్పం వచ్చింది, అది నెరవేర్చుకోవాలనుకుంటారు. నేను పరమాత్మను తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఆ సంకల్పమే మరి అనే ఆ దారిని తీసుకొని వెళ్తూ ఉంటుంది. మరి రోజంతట్లో ఈ సంకల్పాలే నిండి ఉన్నప్పుడు మరి నెలలు దాని తర్వాత ఇక ఆ స్టేజ్కి చేరుకుంటూ ఉంటారు. ఒకసారి వచ్చిందనుకోండి, నేను పరమాత్మను తెలుసుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడు ఆ జీవులు నెమ్మది నెమ్మదిగా ఆత్మ వైపు, పరమాత్మ వైపు, సృష్టి రచన దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. మనం ఆత్మే కాదు అనుకున్నప్పుడు వారి లోపల సంకల్పం వచ్చినా కూడా అది 2-3 సార్లు వచ్చి మూడోసారి వచ్చినా కూడా వాళ్ళు ఎందుకు వచ్చిందిలే అంటూ జీవత్వంలో ఉన్న కష్టాలు అనుభవం చేసుకుంటూ మాటి మాటికి అదే కష్టం అనుకుంటూ ఉంటారు. కోరిక అనేది విరుద్ధంగా నడుస్తూ ఉంటుంది. అప్పుడే ఈ యొక్క దిశలో చూస్తూ ఉంటారు. ఎందుకు అవుతూ ఉంది? కష్టం జరుగుతూ ఉంది. కష్టం అవ్వటము అంటే తప్పనిసరి. ఎంతవరకు అయితే కష్టం జరగదు, అంతవరకు కష్టం కలగదో అంతవరకు పరమాత్మ వైపు వాళ్ళు ముఖాన్ని తిప్పరు. జీవుని నుండి ఆత్మ వరకు రారు, ఆలోచన కూడా చెయ్యరు. అంటే ఏంటి, వాళ్ళ లోపల ఈ యొక్క సంస్కారమే ఖతమైపోతుంది. ఆ వైపుకు వెళ్ళాలి అంటే భక్తిలోకి వెళ్ళాలి. ఫస్ట్ భక్తి మార్గంలోకి వెళ్ళటము అంటే ఒక స్టెప్ వేయటం, ఫస్ట్ క్లాస్లోకి రావటం. జ్ఞానం డైరెక్ట్గా వాళ్లకు లభించదు. భక్తి జ్ఞాన యోగాలు అని అన్నారు కదా. భక్తి మార్గంలో ఎంతెంతగా మనసు శుద్ధిగా చేసుకుంటూ ఉంటారు అంతవరకు వారు ఆత్మ వైపుకు వెళ్తూ ఉంటారు. మనసు శుద్ధిగా కాలేదనుకోండి, దాని లోపల ఆ భావం అనే రాదు. పరమాత్మ నాకు మరి ఇచ్చారు అని అనుకోవటానికి, నాకు లభించారు అనే స్థితికి వాళ్ళు చేరుకోలేరు. ఏదన్నా కానివ్వండి, మరి పరమాత్మను అడగటం డైరెక్ట్గా చేయగలుగుతారు. జ్ఞానం ఉన్నప్పుడు పరమాత్మను గుర్తించినప్పుడు పరమాత్మనే డైరెక్ట్గా అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఇచ్చేవాడు ఆయనే, ఆయన ద్వారా రచించబడ్డాను అని పరమాత్మతోటి ఇంత క్రితం భయపడుతూ ఉంటారు. ఇప్పుడు పరమాత్మ మరి రచయిత కాబట్టి ఆ ఆత్మ రచన రచయితను అడగటంలో తప్పులేదు. పరమాత్మ మీద డౌట్ వచ్చింది అంటే తప్పనిసరిగా ఈ మూడు ఫేజుల్లో నుంచి దాటుకుంటూ రావాల్సిందే. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా పతనం అయిపోయారు. అప్పుడే జీవాత్మ వైపుకు రావటము, తర్వాత ఆత్మ వైపుకు రావటము, ఈ సంస్కారం నెమ్మది నెమ్మదిగా మెత్తబడుతూ కఠిన సంస్కారం మెత్తగా అవుతూ ఎక్కడో ఒక్కడ వారికి జ్ఞానం లభిస్తుంది. అది బ్రహ్మ జ్ఞానం, ఆత్మ జ్ఞానం. అది ఫస్ట్ స్టెప్ వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఫస్ట్ ఆత్మ జ్ఞానంలోకి వచ్చి తర్వాత బ్రహ్మస్వరూపం, బ్రహ్మ జ్ఞానంలోకి రావటము అనేది ఒక్కొక్క స్టెప్ ముందుకు వేయటం జరుగుతుంది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అందుకనే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క ఆత్మ పరమాత్మను తప్పకుండా అనుభూతి పొందాల్సిందే. పరమాత్మ లేకుండా సృష్టి అనేది నడవదు. అస్తిత్వము అనేది కూడా లేనే లేదు కదా. పరమాత్మ అస్తిత్వాన్ని తెలుసుకోలేకపోతే ఆత్మ అస్తిత్వం లేదు కదా. అన్నిటికీ అస్తిత్వం పరమాత్మయే. కాబట్టి దీన్ని ఒప్పుకోవటము, ఆయన పొందాలి అని కోరిక పెట్టుకోవటము, నాకు లభించాలి అనేటువంటి దీక్ష ఉండటము ఉన్నప్పుడే అలాంటి వాళ్ళకే పరమాత్మని యొక్క కృప అనేది లభిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, సంకల్పం కూడా చేస్తూ ఉంటారు. నేను ఏదైతే కోరుకుంటున్నానో రోజు లేకపోతే నెలకు అది పూర్తవుతుంది. సత్యమైన మనసుతోటి కోరుకుంటూ ఉన్నాను. మరి స్టార్టింగ్ పాయింట్లోనే జీవన శైలిలో ఏవైతే వస్తూ ఉన్నాయో దాని సంకల్పం వచ్చిన చాలా గొప్ప విషయము. జీవిత శైలి కూడా మారుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి, స్వయం వెతుక్కోండి, నాతో పాటు మీరు మరి పరమాత్మను పొందగలుగుతారు. ఇక్కడ ఒక మంచి పాయింట్ విన్నారు చూడండి. స్థూల శరీరం ఎప్పటి వరకైతే పూర్తిగా వీక్ కాదో, ఎనర్జీ డ్రైన్ అవుతుందో, స్థూల శరీరం వదిలిపెట్టడం అనేది కూడా ఉంటుంది. తర్వాత వేరే శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది అని కూడా చెప్తూ ఉన్నారు. ఇకపోతే సంకల్పం అదంతటా అదే రావటము అంటే కొంత కష్టం కలిగిన తర్వాతే పరమాత్మను వెతుకటం, పరమాత్మను పొందటం, ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ అనేది వేస్తూ ఉంటారు. జనరలీగా మనము చూడండి, పూర్తిగా రచన రచయిత యొక్క ఆట అని అనుభూతి పొందినప్పుడే రచన రచయిత గురించి వెతుకులాట అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క రచన యొక్క రచయిత వాళ్ళతో పాటే ఉన్నాడు, వాళ్ళ దగ్గరికి చేరుకోవాలని వాళ్ళకే ఉంటూ ఉంటుంది. అందుకనే కూడా మరి ఇప్పుడు రచన పతనమైపోయింది అంటూ ఉంటారు. మరి ఎట్లాగ పతనమైపోయింది? ఇప్పుడు చూడండి, ఏ యొక్క పిల్లలైనా తల్లిదండ్రుల్ని కోరుకోవటం లేదు ఈ రోజుల్లో. అంటే పిల్లలు వాళ్ళతో పాటే బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎలాంటి సృష్టి, ఈ సృష్టిలో కూడా ఎన్నో రకాల రచయితలు ఉన్నారు. వారి వారి రచన యొక్క చేతుల్లోనే ఉంటూ ఉన్నారు. కాబట్టి సూక్ష్మ రూపంలో ఏదైతే సంకల్పం ఇస్తూ ఉన్నారో ఎంతవరకు అయితే పట్టుకోవాలో అంతవరకే పట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళ సేఫ్టీలో ఉంటూనే ఉన్నారు. అప్పుడప్పుడు రచయిత దగ్గర పవరు వాళ్ళు ఉండలేదనుకోండి, ఏం చేస్తూ ఉంటారు? రచన ఇంకా పడిపోతూ ఉంటుంది. ఇది సూక్ష్మమైనటువంటి ఆట. పూర్తిగా మనం స్థూలంలోనే చూస్తూ ఉన్నాము. సుఖంలోనూ దుఃఖంలోనూ కూడా ప్రతి ఒక్కటి అనుభూతి అవుతుంది. ఇది చాలా గుహ్యమైనటువంటి విషయం. ఎక్కడో అక్కడ ప్రారంభం అనేది తప్పకుండా అవుతూ ఉంటుంది. అప్పుడే ఆత్మను తెలుసుకోవటం జరుగుతుంది. తక్కువలో తక్కువ తమ క్రియేటర్ గురించి ఆలోచన చేస్తే చాలు, ఆత్మకు వాళ్ళకు ఆత్మజ్ఞానం లభిస్తుంది. జిజ్ఞాస కూడా పెరుగుతూ ఉంది. దిశ కూడా ముందుకు, దారి కూడా వాళ్ళకు కనిపిస్తూ ఉంది. ఆ దారిలోనే ముందుకు వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. ఇక మిగిలిపోయింది ఇది చూడండి ఒక విషయము. కుక్క పిల్లిలాగా అయ్యారు అంటే వాళ్ళు జీవుల్లాగా ఉన్నట్లే, సాధారణమైన జీవిగా అయిపోయారు. మానవుడి యొక్క శరీరము అంటే సాధారణమైన జీవుల్లాగా కాదు, కర్మ చేసేటువంటి కర్మ యోని ఇది.
అది భోగయోని పిల్లి కుక్కలాగా జంతు జాలాలుగా పుట్టడం, కర్మ చేయటం అనేది ఇక్కడ మానవ శరీరంలో అర్థమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ లోపల అజ్ఞానత తొలగిపోతూ ఉందో అప్పుడు యథార్థం తెలుసుకుంటారు. అజ్ఞానం కారణం వల్లే కదా అనేక జన్మల నుండి విముఖమైపోయింది తండ్రికి. భగవద్గీతలో కూడా కృష్ణుడు ఇదే చెప్పాడు. నేను ఏ జీవాత్మ అయినా సరే ఆత్మ నా యొక్క అంశే, అంటే ప్రతి ఒక్క జీవాత్మ ఆత్మ అందరూ నా అంశలే, నా నుండి విముఖమైపోయారు. నేను అందుకనే నన్ను వాళ్ళు ఇష్టపడటం లేదు. అక్కడ అదే ఆలోచన మనం చెయ్యాలి. శ్లోకం కూడా చక్కగా చెప్పారు. పరమాత్మ స్వయంగా కూడా దుఃఖి అవుతున్నారు. నా అంశ అయిన వాళ్ళే నన్ను ఇష్టపడటం లేదు, నన్ను జ్ఞాపకం చేయటం లేదు అని అంటూ ఉన్నారు. నేను వాళ్ళ వైపు చూస్తూనే ఉన్నారు, నా వైపు ఒక్కసారైనా వాళ్ళు చూడలేకపోతారా అని. కానీ ఈ యొక్క సృష్టి ఆకర్షణలో పడి సృష్టికర్తను మర్చిపోయారు, ఆకర్షణలోనే ఉండిపోతూ ఉన్నారు అని అంటూ ఉన్నారు అన్నయ్య. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా మనము ఏదైతే మరి ఆత్మ యొక్క గైడెన్స్ మనకు పరమాత్మ ద్వారా లభిస్తూ ఉందో, ఇది సృష్టి యొక్క విషయం. ఏ ఆత్మ యొక్క ఊర్జ ఖతమైపోతుందో దాన్ని నింపడం అని జరుగుతుంది. ఇప్పుడు మనము ఈ యొక్క ఊర్జాని నింపుకోలేకపోతున్నాం, ఖర్చు చేస్తూనే ఉన్నాము. అయితే ఏమవుతుంది అని అంటే ఆత్మ క్షయమైపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే పరమాత్మను గుర్తించరో, ఆయనతోటి కనెక్షన్ జోడించరో, జ్ఞాపకం చేయరో, ఆయన వైపు తిరగరో, అప్పుడు ఆత్మ యొక్క పవర్ ఏమవుతుంది? క్షయమవుతూ ఉంటుంది. ఎంతవరకు అయితే సృష్టి చేస్తూనే ఉంటారో అంతవరకు వాళ్ళు చూడనే చూడరు. ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా వాళ్ళు చూడరు. కనెక్షను ఇంకెలా జోడిస్తారు? కనెక్షన్ జోడించకపోతే పవర్ ఎలా వస్తుంది? మరి వాళ్ళకి ఎలా ఆత్మ యొక్క ఊర్జ ఖతమైపోయిందో అర్థమైపోయింది కదా, నెమ్మది నెమ్మదిగా ఖతమైపోతుంది. వారి సంపాదన, ఖర్చు, రూపాయల ఖర్చు, ఇదే వాళ్ళ ఆలోచన ఉంటుంది. సంపాదన, ఖర్చులు, ఇంకా సంపాదించాలి, ఇంకా పోగు చేయాలి, అది కొనాలి, ఇది కొనాలి అనే ఆలోచనలోనే ఉండిపోతూ ఉంటారు. మనమైతే ఏదైతే పరమాత్మ మనకి ఇవ్వాలనుకున్నారో అది ఇచ్చారు. ఇక ఆ పరమాత్మను అడుగుతూనే ఉండొచ్చు. ఆ పరమాత్మ ఏదైతే ఎవరెదురుగా వచ్చినప్పటికీ కూడా వాళ్ళు మరి పరమాత్మ ఎదురుగా వచ్చి దుఃఖపడుతూ ఉంటూ ఉంటారు. వాల్యూ అనేది నా మీద పెట్టడం లేదు. వాళ్ళు అడిగినట్లయితే మరి ఎందుకు ఇవ్వను, మరి ఎందుకు రావటం లేదు పరమాత్మ దగ్గరికి అంటే అటు వెళ్తున్నారు ఇటు వెళ్తున్నారు, సరైన విషయము అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. ఇలాగే ఆత్మలు భ్రమిస్తూ ఇక్కడి నుండి అక్కడికి, అక్కడి నుండి ఇక్కడికి వెళ్తూ ఉన్నారు. అయితే నెక్స్ట్ ప్రశ్న, ఇది చాలా లోతైనది. విజ్ఞానం గురించి, ఆధ్యాత్మ గురించి మనం చర్చించుకుంటూ ఉన్నాం కదా. దీని యొక్క లోతైన తర్కము విషయము గురించి, విజ్ఞానం గురించి మనము నెక్స్ట్ ఆడియోలో ఏం చెప్తారో దాని గురించి మనం తెలుసుకుందాము. ఇది సృష్టి యొక్క రహస్యము. ఆత్మ జీవాత్మ మరి ఎలా అవుతుందో ఇప్పుడు అన్నయ్య గారు చాలా చక్కగా చెప్పారు. మనం పురుషార్థంలో ఎలా ముందుకు వెళ్ళాలో వివరించారు. స్థితిని ఆత్మ డౌన్ఫాల్ ఎలా అయిందో కూడా చెప్పారు. కాబట్టి మీరు ఇంకా తెలుసుకోవాలి అంటే మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.